ఆపదాం బృహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయాయ నమః. మనోజం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతావరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణంలో yuddhakanda గురించి మనం వివరించుకుంటూ ఉన్నాం. రావణుని సేనలో మహోదరులు మహాయోధులు అందరూ కూడా మట్టి కరిచారు. రాముడి బాణాగ్ని ముందు రావణ సేన నిలబడలేకపోతూ రాముడు పరాభవం చెందిన తర్వాత కుంభకర్ణుడిని యుద్ధక్షేత్రానికి పంపాడంట. లోకాభిరామం రణరంగధీరం రాజా వినీతం రఘువంశ సాన్నిధం కరుణాయ రూపం కరుణాకరంతం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. ఆ యుద్ధక్షేత్రంలో రాముడి బాణానికి రావణాసురుడే వెన్ను చూపవలసిన పరిస్థితి ఎదురైందంట. ఇక తట్టుకోలేక కుంభకర్ణుణ్ణి లేపి యుద్ధక్షేత్రానికి పంపాడంట. ఆ కుంభకర్ణుడు ఎలా ఉన్నాడయ్యా అంటే, ఆయన దానికి vanarasena అంతా కూడా పలాయనం చిత్తగించే పరిస్థితి వచ్చిందంట. ఇలా అయితే ఇబ్బంది కలుగుతుందని గ్రహించిన హనుమంతుడు లాంటి మహావీరులు ఆయన మీద పెద్ద పెద్ద కొండ బండరాళ్ళు గిరిశిఖరాలతో వర్షం కురిపించారంట. దానితో కోపించినటువంటి కుంభకర్ణుడు తన శూలంతో హనుమంతుడిని బాధించాడంట. ఆయన భుజానికేసి దించబోయాడంట శూలాన్ని. ఆ శూలదాటికి హనుమంతుడే భయభ్రాంతులు చెందాడు అంటారు. ఆయన శూలదాటికి హనుమంతుడు కండరాలు కదిలి రక్తం ప్రవహిస్తూ ఆ నొప్పి తట్టుకోలేక హనుమంతుడు గర్జించేసరికి వానరసేనంతా కూడా భయభ్రాంతులు చెందిందంట. ఆ పరిస్థితిలో ఏం జరుగుతుంది అనేది మనం ఈ అధ్యయనంలో వివరించుకుందాం. భుజం మీద కండరాలు కదిలి రక్తధారలు ప్రవహించగా హనుమ భరించలేని బాధతో గర్జించాడు. ఆ ఆర్తనాదానికి వానరులంతా కూడా కుచించకపోగా రాక్షసులు మహోత్సాహభరితులయ్యారు. అప్పుడు సేనాపతి నీలుడు విసిరిన గిరిశిఖరం కుంభకర్ణుడు పిడికిలికి తగిలి పిండి అయిపోయింది. వృషభ శరభ గవాక్ష గంధమాదములు చేతికందిన చెట్లు రాతి బండరాళ్ళు విసురుతుంటే చంటి పిల్లలు చిన్న చేతులతో ఆడుకుంటున్నట్టు ఆడుకుంటున్నాడంట ఆ కుంభకర్ణుడు.
కుంభకర్ణుడు విలాసంగా ఋషభుని ఆలింగనం చేసుకు విడిచాడు. ఆ ప్రేమకి వాడు మూర్ఛపోయాడు. పిడికిలి విసిరాడు కుంభకర్ణుడు. శరభుడు అవయవాల పుట్టి తప్పాయి. మోకాలు ఆడించాడు కుంభకర్ణుడు. నీలుడు నిట్టూర్చిపడ్డాడు. అరచేతి తాకిడికి గవాక్షుడు, పాదతాండవానికి గంధమాదనుడు స్మృతి తప్పిపడ్డారు. వానరులో ఉన్న ముఖ్యమైన యోధులందరూ కూడా కుంభకర్ణుడు దాటికి నిలవలేకపోయారంట హనుమంతుడితో సహితం. vanarasena సమూహంగా వచ్చి కాళ్ల మీద, వీపు మీద, భుజం మీద, శిరస్సు మీద ఎక్కి రక్కుతూ గుద్దుతూ దంతాలతో కరుస్తుంటే నిశ్చలంగా నిలబడి చేతికందిన గుంపులను కరకరా నమిలి మింగుతున్నాడంట కుంభకర్ణుడు. ఇట్లయితే కాదని చెప్పేసి వానరులు మొత్తం కూడా ఆయన శరీరం మొత్తం ఎక్కేశారంట. చీమలు కానీ మనిషి మీద ఎక్కి కొడుతూ ఉంటే ఎలా ఉంటుందో అలాగా ఈ వానరులంతా కూడా ఎక్కేసి కుంభకర్ణుడి మీద నోటితో కట్టి కరిచేస్తున్నారంట, పిడిగుద్దులు గుద్దుతున్నారంట. అయినా కూడా ఆయనకి ఏం కావట్లా. ఇట్లా కాదని చెప్పి చేతికి అందిన గుంపును అందుకొని మొత్తాన్ని కూడా కరకరని నమిలేస్తూ ఉన్నాడంట. ఆయనకి ఇంత జరుగుతుంటే ఎలా ఉంది అంటే మహోన్నత గిరి మీద చిన్న చెట్లు గాలి కదులుతున్నట్టుగా ఉందంట ఆ సన్నివేశం. పాతాళం వంటి అతని ఉదరంలోని వానరులు మళ్ళీ నాసరంధ్రాల నుంచి చెవుల నుంచి బయటపడుతున్నారు. ఆ మహాకాయుడు నోట్లో వేసుకొని మింగేస్తే మాత్రం వీళ్ళందరూ చచ్చిపోతారండి. లోపలికి వెళ్తే ప్రతి అవయవం కూడా పెద్ద గుహలాగా ఉందంట వీళ్ళకి. ఒకవైపు నుంచి లోపలికి వెళ్తున్నారు, ఒకవైపు నుంచి బయటకు వచ్చేస్తున్నారంట. ఇట్లా నోట్లో లోపలికి వెళ్ళిన వాళ్ళు చెవుల్లోంచి ముక్కుల్లోంచి బయటకు వచ్చేస్తున్నారంట. ఎండ వేడికి మాడిన అడవిని గ్రీష్మాగ్ని దగ్ధం చేసినట్టుగా కుంభకర్ణుడు వానరసేనను నాశనం చేస్తూ ఉన్నాడు. వజ్రధరుడైన ఇంద్రుని వలె, పాదహస్తుడైన యముని వలె విజృంభిస్తుంటే vanarasena భయకంపితమై రాముని శరణు వేడింది. ఇక తట్టుకోలేకపోయారండి వీళ్ళు. ఎంత చేసినా అందరినీ చంపేస్తున్నాడు. ఇక పోయి vanarasena అంతా కూడా స్వామి ఇక మీరు రావాల్సిందే, మేము వీడిని తట్టుకోలేమని చెప్పేసి రాముని శరణు వేడారంట. అది చూసి అంగదుడు సువిశాల గిరిశిఖరం ఎత్తు తీవ్ర వేగంతో కుంభకర్ణుడు శిరస్సు మీదకి విసిరాడు. ఆ దెబ్బకి తీవ్ర క్రోధంతో తన శూలం విడవగా వానర వీరుడు నేర్పుగా తప్పుకున్నాడు. తప్పుకుంటూనే వెళ్ళి రాక్షస వీరుని గుండెపై ఆశనిఘాతంతో అరచేతితో చరిచాడు. క్షణకాలం ravana సోదరుడు అదిరిపడి కోలుకొని పిడికిలి పోటుతో వాళ్ళని తూరించి మరిచి శూలపాణి అయి ముందుకు సాగాడు. ఇలా కాదని చెప్పేసి అంగదుడు వీడిని ఇట్లా వదిలేస్తే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి పెద్ద గిరిశిఖరాన్ని ఎత్తి కుంభకర్ణుడు శిరస్సు మీద విసిరేసాడంట. ఒక రాయి పోయి వాడికి గుద్దుకుంటే రక్తం వస్తుంది చూసారా, ఆ విధంగా దెబ్బ తగిలిందంట. బాగా కోపం వచ్చింది కుంభకర్ణుడికి. తన శూలాన్ని విసిరేసాడంట. నేర్పుగా మన అంగదుడు కూడా తెలియకలవాడు కదా, వాడు ఇసిన శూలం తగిలితే ఎట్లా అని చెప్పేసి తప్పించుకున్నాడు. తప్పించుకొని అదే ఉదుటను పోయి వాడి గుండె మీద పడి టపటపా బాదాడంట. క్షణకాలం రావణాసురుడి సోదరుడైన కుంభకర్ణుడు అదిరిపడిపోయాడంట. ఆ దెబ్బలకి, అంగదుడు దెబ్బలు అంటే మామూలుగా ఉంటాయండి, ఆ దెబ్బలకి అంత భారీ కాయుడైన కుంభకర్ణుడికి కూడా ఒళ్ళంతా జలధరించిపోయిందంట. కోపం వచ్చేసింది. వాడిని ఇలా కాదని చెప్పి మూర్తి మూర్ఛితుడిని చేసేసాడంట. ఇట్లాగా వాడిని పక్కకి విసిరేస్తే అంగదుడు మూర్చిపోయాడు. మళ్ళీ శూలాన్ని అందుకొని ముందుకు సాగాడంట కుంభకర్ణుడు. వచ్చే రాక్షసునిపై వానరేశ్వరుడు సుగ్రీవుడు గిరిశిఖరం విసురుతూ, ఓ రాక్షసుడా, నువ్వు నా యదువతులపై సాగించిన యుద్ధం నాకు ఆనందం కలిగించింది. ఇదిగో మనమిద్దరం బలాబలాలు చూసుకుందాం అన్నాడంట. అతని రొమ్ము మీద పడి మహాగిరిశిఖరం పిండి పిండి అయిన రాలిపోయింది. ఎప్పుడైతే సుగ్రీవుడు ఇదంతా చూశాడో ఒక పెద్ద గిరిశిఖరాన్ని విసిరేసాడంట. నువ్వు మా వాళ్ళందరినీ చంపుతున్నావు, సంతోషంగా ఉంది, నీ సంగతి ఏంటో నేను చూస్తా, మన ఇద్దరు బలాబలాలు చూసుకుందాం దా అన్నాడంట. అతను విసిరిన ఇప్పుడు సుగ్రీవుడు పెద్ద గిరిశిఖరాన్ని తీసేసి విసిరేసాడు. అది ఏమైంది అంటే పొయ్యి కుంభకర్ణుడు రొమ్ము పైన తగిలి పిండి పిండి అయిపోయి కింద పడిపోయిందంట. కుంభకర్ణుడు సుగ్రీవుడు సుగ్రీవుని అభినందిస్తూ తన వేయి మన గుల గులసులం విసిరాడు. వస్తున్న శూలాన్ని మార్గమధ్యంలోనే బట్టి మోకాలికి తాటించి రెండు ముక్కలుగా విరిచేశాడు హనుమంతుడు. వానరులు హర్షధ్వానాలు చేశారు. అంతలో కుంభకర్ణుడు విసిరిన గిరిశిఖరపు దెబ్బకి సుగ్రీవుడు మూర్చిపోయాడు. తక్షణం రాక్షసవీరుడు వానరేశ్వరుని రెండు చేతుల్ని ఎత్తిపెట్టి, ఈ కపిప్రభువుని పట్టుకుపోతా వానరులు పలాయనం పఠిస్తారు, దానితో రాముడు నిస్సహాయుడు అవుతాడు, లంకను వీడి లంకకు పీడ వదులుతుంది అనుకుంటూ సాగరాభిముఖం అయ్యాడంట. ఇలా కాదు, వీడిని చూసుకునే కదా రాముడు ఇంతగా రెచ్చిపోతున్నాడు, వీడినే నేను పట్టుకొని పోతానని చెప్పేసి వాడి మీద వేసిన గిరిశిఖరంలో ఒక ముక్కను తీసేసి సుగ్రీవుడి పైన విసిరాడంట. సుగ్రీవుడు కింద పడగానే రెండు చేతులు వెనక్కి మళ్ళించేసి పట్టుకొని ఈ లంకేశ్వర ఈ కపేశ్వరుడిని పట్టుకొని పోతా, దాంతో vanarasena అంతా కూడా పలాయనం చిత్తగిస్తుంది, దాంతో రాముడు నిస్సహాయుడు అవుతాడు, లంకని పీడ వదులుతుంది అనుకుంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరుతున్నాడు. కుంభకర్ణుడు ఎంతవరకు వీళ్ళందరినీ హతమార్చడానికి వచ్చాడు కానీ రాముడు జోలికి రాలేదు. వీడిని పట్టుకెళ్తే చాలు అని చెప్పేసి వెనక్కి తిరుగుతున్నాడంట.
చూశాడు హనుమంతుడు. ఇప్పుడు నేను వెళ్ళి ప్రభువుని విడిపించగలను, కానీ అది ఆయనకు అవమానం. మూర్ఛ తేరుకోగానే ఆయన బయటపడలేకపోతే కదా ఆలోచించవలసింది అనుకున్నాడంట. హనుమంతుడు పోయి సుగ్రీవుడిని కాపాడగలడంట, కానీ రాజుని పక్కనున్నవాడు పోయి కాపాడితే రాజుకి అది అవమానంగా ఉంటుంది కదా, అందుకని సరే కొద్దిసేపు చూద్దాం, సుగ్రీవుడు మూర్ఛ విడిచి తేరుకున్న తర్వాత బయటపడలేకపోతే అప్పుడు చూద్దామని చెప్పి ఆగాడంట. నగరంలో సాగుతుంటే రాక్షస వీరులు జయ జయధ్వానాలు చేస్తూ ఉన్నారు. నారీమణులు పూల జల్లులతో పన్నీటి వర్షంతో స్వాగతం పలికారు కుంభకర్ణుడికి. గంధభరితమైన పూలవాన చల్లిన పన్నీటి జల్లు వీటితో సుగ్రీవుడు తేరుకొని క్షణం ఆలోచించి ఒక్క ఊపుతో ఆ బంధం నుండి తప్పించుకొని తన చేతి వాడిగోళ్లతో కుంభకర్ణుడు ముక్కు చెవులు ముక్కులు చేశాడు. ఎప్పుడైతే ఈ పన్నీటి దారలు పడ్డాయో సుగ్రీవుడి మీద, సుగ్రీవుడు తేరుకున్నాడంట. క్షణం ఆలోచించాడంట. ఒక్క ఊపుతో కుంభకర్ణుడి చేతిలోంచి బయటపడి కుంభకర్ణుడు ముక్కు చెవుల్ని రెండింటిని కూడా ముక్కలు చేసాడంట. కర్ణనాసిక ఛేదంతో రక్తం దారలు కట్టి సహించలేని బాధతో చేతిలో ఉన్న సుగ్రీవుడిని నేలకు విసిరాడు కుంభకర్ణుడు. వానరాధీశుడు బంతిలా పైకెగిరి గగన మార్గాన తన సేనా మధ్యానికి వచ్చాడు. vanarasena పర్వతధ్వనులతో జయజయధ్వానాలు హర్షధ్వానాలు చేయసాగింది. వీడు ఇక ముక్కు చెవులు ఎప్పుడైతే కోసేశాడో సుగ్రీవుడు, కుంభకర్ణుడికి రక్తం దారలై కారుతుందంట. ఇక ఇట్లా కోపంతో చేతిలో పట్టుకున్నాడుగా సుగ్రీవుడిని నేలకేసి కొట్టాడంట. కొట్టడం ఆలస్యం సుగ్రీవుడు లేచి మధ్యానికి ఎగిరి వానరసేనలో చేరిపోయాడు. మళ్ళీ వానరసేనలు ఎప్పుడైతే సుగ్రీవుడు వెనక్కి వచ్చేసాడో మళ్ళీ ఉత్సాహం కలిగి హర్షధ్వానాలు చేయసాగారంట. దీంతో కుంభ కుంభకర్ణుడికి తీవ్ర క్రోధం కలిగిందంట. రణస్థలికి వచ్చాడు. వస్తూనే వానర భల్లూకాలను భక్షిస్తూ ప్రళయకాల యముని వలె ఉన్నాడు. వానర వీరులు రాముని వెనకకు చేరుకున్నారు. లక్ష్మణుడు తీవ్ర క్రోధంతో బాణవర్షం కురిపించాడు. రాక్షసుని కవచం ఛేదించే ప్రయత్నంలో ఉండగా సౌమిత్రి ఇంద్రుని వజ్రాయుధం వంగింది ఈ రొమ్ముకు తగిలి. నువ్వు బాలుడివి, నీ సాహసం సంతోషం కలిగిస్తున్నది. నేను మీ అన్నని కడతేర్చి తర్వాయి నీ విషయం చూస్తాను అన్నాడు కుంభకర్ణుడు. ఎప్పుడైతే కుంభకర్ణుడి మీదకి బాణవర్షం లక్ష్మణుడు కురిపిస్తున్నాడో కుంభకర్ణుడు ఈ విధంగా అన్నాడంట. ఓ సౌమిత్రి, నిన్ను చూస్తే మహా ఉత్సాహంగా ఉంది, కానీ నువ్వు బాలుడు అయ్యా. నీ సాహసం సంతోషం కలిగిస్తుంది, కానీ నిన్ను ఇప్పుడే నేనేం చేయను. ముందు మీ అన్నని కడతీర్చిన తర్వాత నీ సంగతి చూస్తాను అన్నాడంట. ఓ మహాయోధుడా, నీ పరాక్రమం చూస్తున్నాను, అదిగో రామభద్రుడు, అక్కడికి వెళ్ళు అన్నాడంట లక్ష్మణుడు.
కుంభకర్ణుడికి బాగా గర్వం కదా, ఇంద్రుడి వజ్రాయుధమే నన్ను తగిలి వంగిపోయింది, నువ్వు చూస్తే బాలుడు, నువ్వు నన్నేం చేస్తావు, నీ సంగతి తర్వాత చూస్తా, నీ అన్నతో యుద్ధం చేయాలనుంది, అన్న మీ అన్నం చూపి అన్నాడంట. లక్ష్మణుడు కూడా అడిగో రామభద్రుడు అక్కడికి వెళ్ళు అన్నాడంట. వస్తున్న కుంభకర్ణుడు విశాల వృక్షం మీదకి రాముడు రౌద్రాస్త్రం వచ్చింది. కుంభకర్ణుడు భీకరంగా గర్జించాడు. రామున బా రాముని బాణవర్ష దాటికి ఆగలేక కంపించే వాని చేతి నుండి గదాదండం జారింది. అయినా ఆగకుండా సాగే యోధుడు నిలబెట్టింది రాముని బాణవర్షం. కుంభకర్ణుడు జ్ఞాననాడి ఆగింది. చేతికందిన వానరులే కాదు రాక్షసుల్ని భక్షిస్తున్నాడు. ఎప్పుడైతే రాముడు కుంభకర్ణుడి మీదకి వర్షం కురిపించాడో బాణాలతోటి, కుంభకర్ణుడి చేతిలో ఉన్న బాణాలు తొలగిపోయాయంట. చేతిలో ఉన్న గద జారిపోయిందంట. వాడి యొక్క జ్ఞానం ఆగిపోయిందంట. అంటే బుర్ర పనిచేయడం ఆగిపోయింది బాణాల వర్షంతో తగిలి. అప్పటిదాకా వానరులనే భక్షిస్తున్నాడు. ఇప్పుడు ఆ బుర్ర పనిచేయక కొంచెం పిచ్చివాడిలాగా దొరికిన రాక్షసులను కూడా భక్షించడం మొదలుపెట్టాడంట. అప్పటికి చేతికందిన గిరిశృంగాన్ని రాముని మీదకి విడవగా దశరథుడు దాన్ని దారిలోనే ఖండించాడు. ఆ ముక్కలు ఎగిరి వెళ్ళి రెండు వందల మందిని మన్ను కరిపించాయి. కుంభకర్ణుడు ఇచ్చిన విసిరేసిన గిరిశిఖరం రాముడి మీదకి వెళ్ళబోతామంటే రాముడు దాన్ని మధ్యలోనే ఖండించాడంట తన బాణంతో. ఖండించిన గిరిశిఖరం ముక్కలు ఎగిరి వెళ్ళి రెండు వందల మందిని పన్ను కరిపించాయంట. అంటే అంత పెద్ద కొండని విసిరేసాడు చూడండి కుంభకర్ణుడు. స్థితిగతులు గమనిస్తున్నాడు లక్ష్మణుడు. వానర వీరులారా, ఈ కుంభకర్ణుని కదలనివ్వకండి అనగా సహస్రాధిక సంఖ్యలో వానరులు ఆ యోధుని అవయవాల మీదకి ఎగబ్రాకారు. రావణుడు సోదరుడు ఒక విసురుతో వారిని వదిలించుకొని క్రోధరూపుడయ్యాడు. చూసిన రాముడు ధనుష్టాంకారం చేశాడు. రాక్షస వీరుడు తన ముఖం మీద రక్తం చప్పరిస్తూ గదాదండాన్ని తిప్పుతున్నాడు. లక్ష్మణుడు చూపాడు, వీడిని ఇలాగ వదిలేస్తే కాదు, మీరందరూ కూడా వాళ్ళ మీకే తిప్పి వాడిని ఇబ్బంది గురి చేయండి, వాడిని ఇక్కడి నుంచి కదలనీయకండి అన్నాడంట. దాంతో కొన్ని వేల మంది వానరులు వాడి మీదకి ఎక్కి వాడిని రక్కుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నారంట. కోపం వచ్చిన కుంభకర్ణుడు ఒక్కసారిగా ఒళ్ళు జలతరిచ్చేసరికి వీళ్ళందరూ పడిపోయారు. వాళ్ళని కొంతమందిని నోట్లో వేసి కొరికేశాడు. చేసి వాళ్ళ రక్తం ఏదైతే మొహం మీద ఉంటుందో దాన్ని ఇట్లా చప్పరిస్తూ గదాదండం తిప్పాడంట రాముడి మీదకి. రాముడు, kumbhakarna, సర్వరాక్షస సంహార దీక్షలో ఉన్నాను, సావధానంగా నిలబడు. కుంభ, దశరథి కుంభకర్ణుడు ఈ విధంగా అన్నాడు. దాశరథి, విరాధ కబంధ కర వాలి మరీచులు అల్పులు దేహదానవులు విరా పరాజితులు చేసిన ఈ గదాదండం చూసావా? ముక్కు చెవులు లేని వీడు ఏం చేస్తాడనుకుంటున్నావేమో. నీ శక్తి చూపించు, నా ప్రతాపం రుచి చూద్దువు గాని. నా నాలుక నీ రక్తం త్రాగుతున్నప్పుడు వాలిని వధించిన బాణం వదిలాడు రాముడు. రాముడు కూడా ఇవన్నీ అన్నాడు. నీ వాలిని వధించిన బాణం ఉంది కదా రాముడి దగ్గర, ఆ బాణాన్ని వధించాడంట, వదిలేశాడు. చలించలేదు రావణ సోదరుడు. బాణవర్షంతో వాని శరీరం రక్తం వర్షించింది. చలించకుండా తన గదాదండం పైకెత్తాడు. రాముడు విడిచిన వాయు అస్త్రం వాని భుజాన్ని ఖండించింది. అది పడిన తాకిడి వేల వానరుల రాక్షసులు అసులు విడిచారు. రాముడు ఇట్లా కాదని చెప్పేసి వాయు అస్త్రాన్ని విడిచాడంట. దాంతో కుంభకర్ణుడు భుజం తెగిపడింది. కుంభకర్ణుడు భుజం ఎప్పుడైతే తెగి కింద పడిందో దాని కింద వేల మంది వానరులు రాక్షసులు చనిపోయారంట అది పడి ఆ బరువుకి. రెండవ చేతితో కుంభకర్ణుడు మహావృక్షం అందుకుంటుండగా రాముడు విడిచిన ఇంద్రాస్త్రం దాన్ని విడగొట్టింది. అయినా వాడు వస్తుండగా రెండు అర్ధచంద్ర బాణాలతో వాని ఉరవులు ఛేదించాడు. సూర్యకర్ణ మధ్య లేని ఇంద్రాస్త్రం మళ్ళీ సంధించి విడిచాడు. అంతే, అర్ధరాత్రి ఉదయించిన సూర్యుని మధ్య భాగాన చంద్రుని వలె స్వర్ణకుండ అలంకృల శరీరం లంకానగర ప్రాకారం గోడలు ఛేదించి లోపల పడింది. ఇప్పుడు రెండు భుజాలు కట్టించేశాడు. అయినా కూడా వాడు ముందుకు వస్తున్నాడంట. ముందుకు వస్తుంటే ఇటు సంగతి ఇలా కాదని చెప్పి రెండు అర్ధచంద్రాకారం గల బాణాలు విసిరాడంట రాముడు. అంతే, అర్ధరాత్రి ఉదయించిన సూర్యుని వలె కింద పడిపోయాడంట కుంభకర్ణుడు. ఆ పట్టం కూడా లంకా ప్రాకారపు గోడలు ఛేదించి లోపల పడిపోయాడంట. మిగిలిన కాయం సముద్రంలో పడింది. సగం కాయం సముద్రంలో, సగం కాయం లంకానగరం మీద పడిపోయిందంట. దాంతో సాగరంలోని మహా మకర మత్స్య తిమింగలాలు నలిగి నశించాయి. మణిగణాలతో దేవతాకోటి రాముని అభినందించింది. రాక్షసులు ఎక్కడ వారక్కడే నిలబడిపోయారు అచేతనులై. vanarasena మధ్యంలో సూర్య సదృశంగా వెలుగుతున్నాడు రామభద్రుడు. ఇక్కడతో ఈ అధ్యాయాన్ని ముగించి మరో అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి సీతాలక్ష్మణ సమేత రామచంద్ర పరబ్రహ్మణే నమః. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. అంటే రాముణ్ణి మించిన విక్రమవంతుడు కానీ ధర్మవంతుడు కానీ ఈ భూ జగత్తులోనే ఎక్కడా లేడంటారు. అటువంటి శ్రీరాముని యొక్క చరిత్ర వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని మనం ఇప్పటి వరకు ప్రవచించుకుంటున్నాం కదా. ఇందులో మనందరికీ కూడా ఎన్నో ధర్మ సందేహాలు. ఇది ఈ విధంగానే ఎందుకు జరిగింది, దీనికి ఏ వాన్మయం ఉంది, ఈ విధంగా ఎందుకు జరగాలి, ఇలా ఎందుకు జరిగి ఉండకూడదు అనే సందేహాలు ఎన్నో ఉంటాయి. మా చేతనైనంత వరకు మీ యొక్క ధర్మ సందేహాలు ఈ రామాయణంలో ఏమేమైతే ఉన్నాయో మాకు తెలియపరిస్తే వాటిని విశదీకరించే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక సంకల్పంతో ధర్మ సందేహాలు అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టదలుచుకున్నాం. ఇప్పటి వరకు మనం రామాయణంలో బాలకాండ నుంచి మొదలుకొని అరణ్యకాండ వరకు మన ప్రవచన కార్యక్రమం అనేది నిర్విరామంగా నిర్వహించుకున్నాం. ఇంకా ముందు కిష్కిందకాండ, yuddhakanda కూడా ఉన్నాయి. దీనిలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా Maa Space one at Gmail dot com కానీ లేదా మా యొక్క యూట్యూబ్ ఛానల్లో కామెంట్స్ రూపంలో కానీ మీ సందేహాలని మాకు పంపించినట్టయితే మా చేతనైనంత వరకు వాటికి సవివరణ ఇవ్వటానికి ప్రయత్నిస్తాం. మాకు తెలియని వాటిని తెలుసుకొని మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాం. దీనివల్ల జ్ఞానం అనేది ఎవరి సొంతం కాదు, అది మీ దగ్గర నుంచి మేము నేర్చుకున్నా, మా దగ్గర నుంచి మీరు తెలుసుకున్నా, గురువుల నుంచి మనం తెలుసుకున్నా అందరికీ ఉపయోగపడేదే కనుక ఈ ధర్మ సందేహాల ద్వారా మనందరికీ కూడా చక్కటి జ్ఞానం పొందగలిగే అవకాశం లభిస్తుందని ఈ సత్సంకల్పానికి మీరందరూ కూడా పాటుపడాలని కోరుకుంటూ ఈ ధర్మ సందేహాల ప్రోగ్రాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తాం. రామాయణం కార్యక్రమం ఇంకా మనకి రెండు కాండాలు మిగిలి ఉంది కనుక ఈ లోపల మీ ధర్మ సందేహాలన్నింటినీ మాకు పంపించినట్టయితే వీటన్నిటినీ క్రోడీకరించి తగిన సమయంలో మీరు అందించే ధర్మ సందేహాలని బట్టి ఎన్ని ప్రోగ్రామ్స్ చేయాలనేది నిశ్చయించి ఒక రోజున చక్కగా వీటన్నిటికీ జవాబులు చెప్పడానికి ప్రయత్నిస్తాం. మర్చిపోకండి, ఇప్పటి వరకు మన రామాయణ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్మ సందేహాల్లో మీ ప్రశ్నల్ని పంపించినట్టయితే వాటికి సవివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. శ్రీరామాయ నమః.